ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనవలెను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈ రాత్రి పరిశీలన చేసినట్లయితే సహజముగా మన తలంపులన్నీ దేవుని వాక్యము మనలను లోకములోనున్న సంతోషాన్ని అనుభవించకుండా అడ్డుకుంటుంది అన్నట్లుగానే తలంచుచూ ఉంటాము. కానీ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను లోకము నుండి ప్రత్యేకపరిచి నీకిచ్చే శాశ్వతమగు ధన్యకరమైన జీవితాన్ని గురించి అర్థము చేసుకోగలిగితే ఈ లోకములో నీకు అంతకంటే ప్రియమైనదేది కనిపించదు. దానిని బట్టి నీ హృదయము ప్రహర్షించకుండా ఉండలేదు. దేవుని ఆజ్ఞలు అంటే ఆయన వాక్యము మనలను బ్రతికిస్తుంది. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణ కటాక్షములు నాకు కలుగునుగాక. దేవుని ఆజ్ఞలు శ్రమలో సహితం సంతోషాన్నిస్తాయి. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు ధన్యతనిస్తాయి. చిన్నపిల్లలు ఎలా తమకు కావలసిన వాటి వైపు చేతులు చాపుతారో అలాగుననే కీర్తనాకారుడు కూడా దేవుని ఆజ్ఞల పట్ల తనకున్న ప్రేమకు సూచనగా తన చేతులెత్తుతున్నాను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాసినట్లుగా మనము చదవగలము. చిన్నపిల్లలు చేతులు చాచితే ఎలా మనము తిరస్కరించలేమో అలాగుననే మనము కూడా చేతులెత్తితే దేవుడు మన మనవిని తిరస్కరించడు. నేను నీకు మొరపెట్టునప్పుడు, నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులనెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము అని పరిశుద్ధ లేఖన భాగములో దావీదు రాసినట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మానవుని దేవుడు తన స్వరూపములో తన స్వహస్తములతో చేశాడు. తన మహిమ కొరకు వాడబడాలి అని ఆశ కలిగి ఉన్నాడు. గుడికి వెళ్తాం, దేవుడు మనకు ఇచ్చిన రెండు చేతులతో చప్పట్లతో స్తుతించము, హల్లెలూయా చెప్పము, వందనాలు చెప్పము. దేవుడు ఇచ్చిన నోటితో పాటలతో స్తుతించము, ప్రార్థించము, ఆరాధించము. ఆదివారము చర్చికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళి మనం ఏం చేస్తామంటే వచ్చిపోయే వారిని చూస్తూ ఉంటాం, ఇరుగు పొరుగు వారిని చూస్తూ ఉంటాం. లేదా ఇంట్లో పోరు భరించలేక ఒకరు వెళ్తారు, ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్ళేవారు కొందరు. విగ్రహంల మందిరములో కూర్చొని విన్నది మందిరములోనే దులుపుకొని వచ్చేసేవారు మరికొందరు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు పై చెప్పబడిన లిస్టులో ఉన్నావా? ఉంటే జాగ్రత్త. ఎందుకంటే ఉగ్రత దినములలో ఉన్నాము. ఇప్పుడైనా మన నడతలు మార్చుకోవాలి. ఇక్కడ దేవుని మాట విని రక్షణ పొందిన వారు ఉన్నారు, వినక శిక్ష పొందిన వారు కూడా ఉన్నారు. అందుకే యేసు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు, చేయనివాడు పునాది లేని నేల మీద కట్టిన బుద్ధిహీనుని పోలి ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో మరి సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు బుద్ధిమంతుడవా, బుద్ధిహీనుడవా? విని రక్షింపబడి మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉండేవారు. ముగ్గురికి ఆ తల్లి ఒక్కొక్క యాపిల్ ఇచ్చి, మీరు దీనిని ఎవరికి కనబడకుండా తినాలి, నేను సాయంత్రం వచ్చి ఎలా తిన్నారో మీరు నాకు చెప్పాలి అని ఆ తల్లి చెప్పి పంపించింది. ఆ యాపిల్ తీసుకొని వాళ్ళు సంతోషముతో వెళ్ళారు. పెద్దవాడు తోటలోకి వెళ్ళి చుట్టూ తిరిగి చూశాడు. ఎవరు లేరు కాబట్టి యాపిల్ తినడం ప్రారంభించాడు. రెండవ వాడు స్టోర్ రూములోనికి వెళ్ళి ఎవరు నన్ను ఇక్కడ చూడలేరు అని యాపిల్ తినేశాడు. చివరి వాడికి ఎక్కడ దాక్కోవడానికి చోటు లేదు కాబట్టి తినలేకపోయాడు. సాయంత్రం ముగ్గురు తల్లి దగ్గరకు వచ్చారు. మొదట యాపిల్ తిన్న ఇద్దరు కూడా వారు తిన్న విధానాన్ని వారి తల్లికి వివరించారు. కానీ చివరి వాడైతే, అమ్మా, అన్ని చోట్ల ఏసయ్య నన్ను చూస్తున్నాడు కాబట్టి ఏసయ్య కన్నుల ఎదుట దాగి నేను ఆ యాపిల్ తినలేకపోయాను అని అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ చిన్నవాడికి ఉండిన గ్రహింపు ఎవరికీ లేకపోయింది. ఆదాము మొదలుకొని ఈ దినము వరకు ఉన్న మానవ జాతికి లేకుండా పోయింది. ఆదామా, నీవెక్కడ ఉన్నావు అని దేవుని స్వరము వినబడింది. ఆదాము ఎక్కడ ఉండవలసిన వాడు? పగటిపూట చల్లని సమయంలో దేవునితో సమయము గడపవలసిన వాడు. కానీ ఆయన యొక్క పరిస్థితి ఏమిటి అనంటే, ప్రియులారా, ఘనతతోనూ కిరీటము ధరించిన వాడు, ఆయన చేసిన వాటన్నిటి మీద అధికారిగా నియమించబడినవాడు, సమస్తము ఆయన అధికారములో ఉంచబడింది. కానీ దేవుని స్వరము విని దాక్కున్నాను అని అంటున్నాడు. ఎంత దుఃఖకరము! ఇలాగు దేవుని ఆజ్ఞను విడిచి వెళ్ళిపోవుట, పాపమే. ప్రియులారా, మనము నిజమైన క్రీస్తును నమ్ముకున్నప్పటికీ ఇంకా కొన్ని పాపములు మనల్ని ఏలుతూ ఉంటాయి. అందులో ఒకటి మన చెవి నుండి చేసే పాపము. ఎలాంటి మాటలు పాటలు వినాలో కూడా ప్రభు మనకు తెలియజేశాడు. మనుషుల ముసలమ్మ ముచ్చట్లు, ద్వంద్వార్థాల జోకులు, అసభ్యకరమైన మాటలు, సినిమా పాటలు, డైలాగులు వినడానికి నీ చెవులు ఇష్టపడుతున్నాయేమో. వాటికి చెవి యొగ్గితే నీవు సాతానికి చోటిచ్చినట్టు, దేవునిని పక్కన పెట్టినట్టే. అనుకోకుండా అలాంటి శోధనలు నీకెదురైతే అక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించు. ఒకవేళ తప్పించుకునే అవకాశము లేకపోతే ప్రభువుకి ప్రార్థించు. ఆయన నిన్ను శోధనలో పడిపోకుండా కాపాడుతాడు. కాబట్టి బహు జాగ్రత్తగా యోచించి నడుచుకో. చిన్న పాపానికైనా పరలోకమును కోల్పోతావని మాత్రం మర్చిపోకు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చిన ఘనత ఎంత గొప్పది అని ఎప్పుడైనా గ్రహించారా? ఈ దినము క్రీస్తు యేసుతో మహోన్నతమైన చోటులో కూర్చొని ఉన్నామని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడుతుంది. ఎంత గొప్ప భాగ్యమో చూడండి. ఇంత గొప్ప ఘనతను గ్రహించకుండా ఆదాము అవ్వలవలే లోకాశ, నేత్రాశ, జీవపు డంబము వీటి మీద ఆశ పెట్టుకొని దేవుణ్ణి విడిచి దూరముగా వెళ్ళిపోతున్నామా? అలాగైతే వెంటనే మారు మనస్సు పొందుకోవాలి. ఆయనతో సమాధానపడి ఎప్పుడూ ఆయనతో ఉండడానికి ప్రయత్నము చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆదాము తన భార్య మాట విని శాపము తెచ్చుకున్నాడు. అబ్రహాము దేవుని మాట విని ఆశీర్వదించబడ్డాడు. దేవుడు రాహేలు మనవి విని ఆమె గర్భమును తెరిచాడు. ఐగుప్తులోని ఇశ్రాయేలీల మూల్గులు విని తన నిబంధనను జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడు యెహోషువ ప్రార్థన విని సూర్యుడు ఒకరోజు అస్తమించకుండా చేశాడు. పై అధికారుల మాట వినాలి. కల్పన కథలు కాక సత్యము వినాలి. సువార్త విని ఆత్మచేత ముద్రించబడాలి. వాక్యము విని దానిని గైకొను వారు యేసు సహోదరుల కన్నా ధన్యులు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. ఎవడైనను నా మాటలు విని వాటిని గైకొనకుండిన ఎడల నేనతనికి తీర్పు తీర్చను అని దేవుడు సెలవిచ్చున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మాట వినడానికి సిద్ధమేనా? ఇకనైనా ఆదివారము చర్చికి వెళ్ళి దేవుని వాక్యము వినకుండా శిక్షకు పాత్రుడవు కాకుండా వాక్యము విని దానిని గైకొని నిత్య జీవము పొందాలి అని ఒక అన్నగా నేను ఆశిస్తున్నాను. మంచి నేల మీద పడిన విత్తనముల వాక్యము విని ఫలించాలని కోరుకుంటున్న ఎన్ని ఆదివారాలు మన మీదుగా వెళ్ళిపోయాయో. ఇలాంటి ఎన్నో వాక్యాలు విని వదిలిపెట్టేశామేమో. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, శిక్షకు పాత్రుడవు కావద్దు. ఐథియోపియుడైన నపుంసకుడు దేవుని వాక్యము విని విశ్వసించి బాప్తిస్మము పొందుకున్నాడు. యూస్తు ఇంటివారితో పాటు కొరింథీలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందుకున్నారు. నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందారు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి ఏంటి ప్రియ సహోదరి సహోదరుడా? ఇకనైనా దేవుని వాక్యమును విని విశ్వసించి మారు మనసు పొందుకొని నిత్య జీవము పొందుకుంటావో, వినకుండా శిక్షను పొందుకుంటావో నీవే ఆలోచించుకో. అట్టి రీతిగా ఆయన మాట విని ఆయన వాక్యానుసారమైన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అమూల్యమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మలను తృప్తిపరిచిన విధానానికే మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా పేరును పెట్టి పిలిచినందుకై నీకు వందనాలు. తండ్రి, యాకోబు వలె మాకు నూతన పేరు పెట్టి మమ్మల్ని పిలుచుటకు మా హృదయాలను మరియు మా జీవితాలను నీ హస్తాలకు అప్పచెప్పుకొనుచున్నాం. తండ్రి, మేము నీ మాట విని నీ వాక్యానుసారమైన జీవితము జీవించలాగున మాకటువంటి మనస్సును హృదయమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన ఆరోగ్యము, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలందరికీ విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుని నైనా అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని నీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించి కొనియాడే గొప్ప భాగ్యము మళ్ళా ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.